ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము.
దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు.
308వ పాట పాడుదాం. నేడు ఇక్కడ రేపు ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత
అద్భుతము ఆ నిరీక్షణ, యేసు తెచ్చెను మనకు రక్షణ. ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము. జగతు పునాది వేయకముందే మనమెవ్వరు ఎవరికి తెలియకముందే, జగతు పునాది వేయకముందే మనమెవ్వరు ఎవరికి తెలియకముందే, మనలను ఏర్పరచుకున్న దేవుడు తిరిగి తన దరికి మనల పిలిచే వేళ, మనలను ఏర్పరచుకున్న దేవుడు తిరిగి తన దరికి మనల పిలిచే వేళ, తిరిగి తన దరికి మనల పిలిచే వేళ, ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము. యేసునామమును ఎరిగిన వారు పాప శ్రమలకు అర్హులు కారు. యేసునామమును ఎరిగిన వారు పాప శ్రమలకు అర్హులు కారు. తిరిగి లేచెదరు యేసునామములో కొలువు తీరెదరు పరలోకంలో. తిరిగి లేచెదరు యేసునామములో, కొలువు తీరెదరు పరలోకంలో, కొలువు తీరెదరు పరలోకంలో. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము. కురిసే ప్రతి కంటి నీరు ప్రభువు తుడుచును, మరణము మబ్బులను కరిగించును. కురిసే ప్రతి కంటి నీరు ప్రభువు తుడుచును, మరణము మబ్బులను కరిగించును. వేదనలు రోదనలు రద్దు చేయును, గతకాల సంగతులు గతించిపోవును. వేదనలు రోదనలు రద్దు చేయును, గతకాల సంగతులు గతించిపోవును, గతకాల సంగతులు గతించిపోవును. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. యేసు తెచ్చెను, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము.
మరి మీ అందరూ కూడా ప్రార్థించుటకు సిద్ధపడాలి. ఈ సమయంలో మరి ఖమ్మంలోకి వస్తున్నటువంటి యోహన్ పాస్టర్ గారు మరి అరుణ గారి యొక్క తీసుకురమ్మని చెప్పారు. వారు అనుమతించిన ప్రకారంగా దైవజనులు క్రీస్తుదాస్ గారు, మరి దయాకర్ పాస్టర్ గారు, నేను పాస్టర్ ప్రహర్షి కలిసి మరి మనం అందరం కలిసి అంతిమ యాత్రను ప్రారంభించుకుందాం. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరమ తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. కనికరము కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ యొక్క అంతిమ యాత్రను దేవుడు ఆశీర్వాదక అంత మాత్రమే కాదు, వాతావరణాన్ని దేవుడు అనుకూలపరిచినట్లుగా, అదే విధముగా ఈ యొక్క పార్థివ దేహమును తీసుకుని వెళుతుండగా ఈ అంతిమ యాత్రను చూస్తున్న వారందరూ కూడా ఈ లోకము శాశ్వతమైనది కాదని తెలుసుకోవడానికి, నిజమైన దేవుడైన యేసు ప్రభువును ఎరుగుట కొరకు దేవుడు మార్గాలు తెరిచినట్లుగా దైవజనులు మరి హెబ్రోను పాస్టర్ గారు, క్రీస్తు దాసయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఈ సందర్భంలో ఈ అంతిమ యాత్ర నిమిత్తము ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడవైన మా తండ్రి, ప్రేమ కలిగిన గొప్ప దేవ, యేసుక్రీస్తు అత్యున్నతముగా హెచ్చించబడిన ఉన్నతమైన శ్రేష్టమైన నామములో వందనములు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. మీ దాసురాలు అరుణను బట్టి స్తోత్రాలు. ఈ లోకంలో జన్మింపజేశారు. కొంతకాలం భూమి మీద జీవించడానికి మీరు అవకాశం ఇచ్చారు. మీ సొంత సమయంలో మీ కుమార్తెను దర్శించి యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిజరక్షకుడు అన్న గ్రహింపు తనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ ద్వారా హృదయంలో మీరు జరిగించిన మీ రక్షణ కార్యంతో స్తోత్రాలు. ఈ దినం ఉదయకాలం మీ మహిమలోనికి పిలువబడి మీ సన్నిధికి చేరి ఉన్న ఈ సందర్భాన్ని బట్టి స్తోత్రాలు. తాను ఈ లోకయాత్ర ముగించుండగా వాతావరణం తేటగా ఉంచము. జరిగే కార్యమంతట్లో మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి. విడవబడిన కుటుంబాన్ని, భర్త, పిల్లలు, బంధుమిత్రులు, నాయన రక్త సంబంధికులు అందరూ దుఃఖములో ఉండగా మీరే వారిని ఆదరించి ఓదార్చమని ఈ కార్యమంతటి ద్వారా నీ నామమునికి మహిమ తెచ్చుకునమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
లో పెట్టగలరు. పరవాసిని నే జగమున ప్రభువ దహించిపో ఈ లోక ఇలలో వ్యర్థము వ్యర్థము సర్వము ఇలలో. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే
జగమున ప్రభువ,
నడచుచున్నాను దారి నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా. నీ తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడను, విరిగి నలిగియున్నాను నేను విరిగినవి. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ
దరినే చేరెదను.
యాత్రికుడనై లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడనై ఈ లోకములో సిలువ నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను.
అయ్యా, మరి దైవజనులుగా నేను నియమించుకున్న మమ్మల్ని తండ్రి, కుటుంబాన్ని మేమందరం కలిసి మీరు అయ్యా మమ్మల్ని తీసుకున్నారు, మీ సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నది. అయితే భౌతిక దేహాన్ని మేము సమాధుల తోటకు తీసుకుని వెళుతుండగా ఇది ఒక గొప్ప సువార్తగా మీరు ఆశీర్వదించండి, అనేకుల కళ్ళు తెరవండి. మేమైనా ఏ రోజైనా ఎప్పుడైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఇలాగా ఎందుకు రావాల్సిన వాళ్ళమే తండ్రి అని ప్రభా ఆ బిడ్డ సాక్ష్యం చెప్తున్నది. తండ్రి మీకు స్తోత్రం. ఇప్పుడు నాయన మేము తీసుకుని వెళ్తుండగా దయచేసి పరలోకంలో నుండి మీ దీవెన దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. కార్యక్రమం అంతా కూడా మీకు మహిమకరంగా తండ్రి, అనేక మందికి రక్షణకరంగా, అయా కుటుంబానికి ఆదరణకరంగా చేయండి. యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాం తండ్రి.
అద్దరికి ఎప్పుడు నేను వెళ్ళేదన్, అగుపడుచున్నది రమ్యస్థానము. చేదాను పరిశుద్ధులెల్లరిన్ పరలోకము నా దేశము, పరదేశి నేనిడి పరలోకము నా యాత్రను సాగింతుము పరలోకము, పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, యేసు తెచ్చెను మనకు రక్షణ. ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము.